ఓం క్లీం వారాహి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధర్మశంకరి ధనం వర్షే వర్షే హూం పట్ స్వాహ. వారాహి అమ్మ, వారాహి అమ్మ, వారాహి అమ్మ. సాంబశివారెడ్డి గారు నర్రావుల భాగ్యలక్ష్మి పేరు మీద చెప్పండి. నాకు రెండు హింట్ ఇస్తే సరిపోద్ది. నాకు అనారోగ్యం గురించి చెప్తుందండి, అది అవునా కాదా ఒక మాట చెప్పండి. సాంబశివారెడ్డి గారు నర్రావుల భాగ్యలక్ష్మి పేరు మీద చెప్పండి అన్నారు కదా, కొన్ని హింట్ ఇస్తే నేను చెప్తానన్నా. నాకు అనారోగ్యం మీద వస్తుంది. అవును. ఒంటి మీద ఒక టైపు, అది ఒక మరి ఇది ప్రయోగంలాగా అనుకుంటారు కానీ ఒక దుష్టశక్తి ఉంది అని వస్తుందండి. అది అది అవునా కాదు చెప్పండి ఒకసారి. అవును. దానికి రెమెడీ చేయడానికి ఒక నిమ్మకాయ ఒకటి తెచ్చుకోండి. ఈ లోపు నేను ఒక ఇంకా 15 నిమిషాలు అరగంట లోపు ఉంటాను లైవ్లో. మీరు ఒక నిమ్మకాయ తెచ్చుకోండి, దగ్గర అందుబాటులో ఉంటే, అంటే అవకాశం ఉంటుందా? ఉంటే దాని చేతిలో పెట్టుకొని చేయాలి. సాంబశివారెడ్డి గారు మీరు ఆ పని చేయండి. చూద్దాం మన ప్రయోగం ఎక్కడి నుంచి ఆన్లైన్లో సెట్ అయితే సెట్గా చూద్దాం, లేదంటే దగ్గరలో ఉన్న వాళ్ళకి ఏదన్నా వైద్యం చేసే మార్గం చేద్దాం. మిమ్మల్ని నిమ్మకాయ తెచ్చుకోమంటున్నాను, తెచ్చుకోండి, చేస్తారా అండి? అవి ఉంటే చూద్దాం, ఇక్కడి నుంచి ప్రయోగం చేద్దాం, ట్రాన్స్ఫరింగ్ విద్య చేద్దాం ఒకసారి. సెట్ అయితే ఆ మీద ఇమ్మంటే పోయిద్ది. మరి దాదాపు మనం మాట చెబుతున్నాం ఇప్పటి నుంచే, మరి ఆ ఒంటి మీద ఏముండకూడదని చెప్తున్నాం. మరి ఇప్పుడు మన మాట వినిపించినా ఆ ఒంటి మీద ఏం లేకుండా వెళ్ళిపోద్ది బయటికి. మరి నిమ్మకాయ ఉందా? ఆ ఉంటే ఆమె చేతిలో పెట్టండి, ఏ చేతిలో సరే, ఎడమ చేతి కానీ కుడి చేయి కానీ ఏ చేతిలో ఒక చేతిలో పెట్టండి, అరి చేతిలో పెట్టండి. పెట్టి ఆమెలో ఉన్న ఏ దుష్టశక్తి అయితే ఉందో, ఆమెలో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో అది ఆ నిమ్మకాయలోకి రావాలి అని మీరు మనస్ఫూర్తిగా ధైర్యంగా అనుకోండి. నిమ్మకాయ పెట్టుకొని చేతిలో నేను చెప్పే మాటలు వినిపించండి.
భావన ఏదైతే ఉందో, ఏ నెగిటివ్ అయితే ఉందో ఆ శక్తి, ఆ దుష్టశక్తి ప్రభావం ఆ నిమ్మకాయలోకి వెళ్ళుద్ది. ఆ నిమ్మకాయలోకి వెళ్ళగానే నిమ్మకాయకి కొద్ది స్పర్శ లాంటిది వచ్చి అటు ఇటు కదలటము, కింద పట్టము, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పడుద్ది. ఆ నిమ్మకాయ చేతిలో పెట్టుకొని మనం చెప్పే మాట అనుకోండి. ఓకే, చేయండి ఆ పని చేయండి. ఆ నిమ్మకాయలోకి మొత్తం నెగిటివ్ మొత్తం ఆమెలో ఉన్న దుష్టశక్తి ప్రభావం మొత్తం ఆ నిమ్మకాయలోకి పోయిద్ది. ఇది వారాహి అమ్మవారి వాక్కు. పలానా లైవ్లో ప్రసాద్ గారు చెప్పిండు, ప్రసాద్ అన్న చెప్పిండు, దాని ప్రభావం ఒంటి మీద ఏం లేకుండా నిమ్మకాయలోకి వెళ్ళిపోద్దని చెప్పి చెప్పిండు అని నా మాటగా చెప్పండి. అప్పుడు ఆ నిమ్మకాయలో కదలికొచ్చి లైట్గా సేకించినట్టు కానీ కింద పట్టడం కానీ జరుగుద్ది. నిర్మల, నిమ్మకాయి కదలడం లేదు. సరే, ఆ నిమ్మకాయ మీరు తీసుకోండి. తీసుకొని జల్దీలో కలపండి ఎక్కడన్నా. ఆమెకు కొద్ది బాడీ ఫ్రీగా ఉన్నట్టు అనిపించింది అంటున్నా, చెప్పండి ఒకసారి. ఈ నిమ్మకాయలకు వచ్చిన తర్వాత సరే కదలకపోయినా ఇబ్బంది లేదు, ముందు నిమ్మకాయలకు వచ్చింది అనేది ఆ వైబ్రేషన్ వచ్చింది అంటున్నా బాడీకి. హెవీగా ఉన్నట్టుంది, ఎక్కువ రోజుల నుంచి ఉందా? సంవత్సరం లోపు కాదు అది. వైబ్రేషన్ వచ్చిందంట. వైబ్రేషన్ వస్తే ఆ నిమ్మకాయ తీసుకుపోయి జల్దీలు కలిపేయండి. అప్పుడు బాడీ ఫ్రీగా ఉందా మరి? ఇప్పుడు మనసులో ఏం లేనట్టుగా ఫ్రీగా ఉందా?
ఒక్క నిమిషం లైన్లో ఉన్నారండి, ఒక్క నిమిషం. ఎందుకంటే ఇది కొంచెం ఇది ఏదో దుష్టశక్తి ప్రభావం కాబట్టి కొంచెం చూస్తున్నాం. ఓకే, బాగానే ఉంది. ఓకే, ఇంకా స్నానం చేసి ఫ్రెష్గా పడుకోమని చెప్పండి. ఒక గంట తర్వాత రిలీఫ్ అయిపోద్ది. మరి రెడ్డి గారు అంటే వెంకరెడ్డి గారా? రావారా భాగ్యలక్ష్మి, మీరు చెప్పినటువంటి చేశానండి. తర్వాత ఏం చేయాలి? ఆ నిమ్మకాయని జల్దీలో కలపండి. కొంచెం ఫ్రీగా ఉంది కదా ఆమె, మంపు వచ్చుద్ది, నిద్రపోద్దామా? నిద్రరాలా? బాగా మంపు వచ్చుద్ది. ఒక 2 గంటలు పండుకుంటే కానీ ఆమెలో ఉన్నాయి నెగిటివ్స్ అన్నీ పోవు. బాగా కామెంట్ చేయండి. సురేష్ గారు బాగుంటామండి మనం. పడుకుంది మంచిది. ఒక 2 గంటలకు అది మాకండి, 2 గంటల తర్వాత ఫ్రీ. తర్వాత చూద్దాం. అట్లా వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఇట్నే లైవ్ చెప్తా ఉండండి, చేస్తా. స్నానం చేసి పడుకుందే ఓకే మంచిది, ఇబ్బంది లేదు మనకి. అబ్బో, చాలా వచ్చినాయి ఇప్పుడు.